మరి గత 25 రోజుల నుంచి, 27 రోజుల నుంచి మరి అంగన్వాడీ టీచర్సు, హెల్పర్స్ మరి మనకి ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనేది చూస్తూ ఉన్నాం. వాళ్ళు సమంజసమైన కోరికల్ని తీర్చమని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ముందైతే ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా అంగన్వాడీ సెంటర్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మరలా రాత్రి ఎస్మా ప్రయోగం అంటే ఈ ప్రభుత్వానికి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరి అక్క చెల్లెమ్మల మీద ఈ ప్రతాపం చూపిస్తున్నారంటే ఎంత సిగ్గుచేటైన విషయం ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి. మరి ఏం చేద్దామని ఇలా ఆలోచన, అంగన్వాడీ సెంటర్లు ఓపెన్ చేసి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, చేసుకుని దగ్గర దగ్గర 10 రోజుల పైన అయింది. మీరు ఏం ఉద్ధరించారు అక్కడ? మరి ఎవరైనా పిల్లలకి ఏమైనా మీరు పెట్టారా? ఎక్కడైనా ఒక్కరినైనా మన మండపేట నియోజకవర్గంలో ఒక్క అబ్బాయికి కానీ ఒక అమ్మాయికి కానీ లేదు ఒక గర్భిణీ స్త్రీకి కానీ మీరు ఏమైనా ఇచ్చారా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే సామాన్యుల మీద మీ ప్రతాపం చూపించడానికి గవర్నమెంట్ ఉందా? మరి ఇంకొకసారి మనం వాస్తవానికి వెళ్తే 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు 9 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. రాగానే మాత్రం ఒకే ఒక్క 1000 రూపాయలు పెంచారు. పెంచి మరి నిత్యావసర వస్తువులు 10 రెట్లు పెంచి మొత్తం పెరిగిపోయినాయి. ఏం కొనాలన్నా ఉప్పులు కానీ పప్పులు కానీ బియ్యం బెల్లం చింతపండుతో నూనెలతో సహా ఏది కొనాలన్నా రెట్టింపు రేట్లు పెరిగిపోయినాయి. మరి వాళ్ళు ఏం అడుగుతున్నారో, ఏదో మీ ప్యాలెస్ ఏమని అడుగుతలేదు కదా, మీ సంపదనాలు పంచిపెట్టమని అడుగుతలేదు కదా, లేదా మీ ఇసుక, లేదా మీ తోట త్రిమూర్తి గారు చేస్తున్న ఇసుక దోపిడీలో కానీ గ్రావెల్ దోపిడీలో కానీ వాటా ఇమ్మని అడగట్లేదు కదా. వాళ్ళ కనీస వేతనం ఇమ్మని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ఆ కనీస వేతనం ఇవ్వకుండా మరి చట్ట ప్రకారంగా వాళ్ళు అడిగేదే మనం చేయవలసిన కనీస బాధ్యత ఉంది. దాన్ని పక్కన పెట్టి మరి ఎస్మా ప్రయోగం అంటే ఏం చేద్దామని మరి సమాధానం చెప్పాలి. గౌరవ ముఖ్యమంత్రిగా దీనికి సూటిగా సమాధానం చెప్పాలి. మరి వారి కింద పనిచేస్తున్న అధికారులు ఇక్కడ లోకల్ వైఎస్ఆర్ ఇన్ఛార్జ్గా దీనికి సమాధానం చెప్పాలి. ఈ కోరిక వాళ్ళు సమంజసమా కాదా? ఇప్పుడు MLA లకి 1,75,000 ఇస్తున్నారే ఎమ్మెల్సీలకి, మరి వాళ్ళు ఏమైనా లక్షలు అడుగుతున్నారా? ఏంటి అన్యాయం? వెంటనే ఈ ఎస్మాని ఉపసంహరించుకోవాలి. సమంజసమైనటువంటి వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని.